ఆత్మవిశ్వాసం ఉంటే చాలు, అంధత్వాన్ని అలవోకగా జయించవచ్చు. చూపు లేకున్నా మనోనేత్రమే ఆయుధంగా అథ్లెటిక్స్లో పతకాల పంట పండిస్తూ అందరి మన్ననలు అందుకుంటున్నారు. వీరే ఆధ్యాత్మిక గురువు శ్రీ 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 చినజీయర్ స్వామి నిర్వహిస్తున్న నేత్ర విద్యాలయంలో చదువుకుంటున్న అంధ విద్యార్థులు. చెన్నైలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియం వేదికగా 3 రోజుల పాటు జరిగిన 23వ జాతీయ స్థాయి అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో చిన్నజీయర్ స్వామి నిర్వహిస్తున్న నేత్ర విద్యాలయ హైదరాబాద్, వైజాగ్ ప్రాంతాల నుంచి 12 మంది అంధ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. రన్నింగ్, లాంగ్ జంప్ తదితర పోటీల్లో సత్తాను చాటుకుని బంగారు, వెండి, కాంస్య పతకాలను కైవసం చేసుకున్నారు. ఈ పోటీల కోసం చెన్నై వచ్చిన నేత్ర విద్యాలయ విద్యార్థులు వారి బృందానికి జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ జెట్ చెన్నై వారు సాదర స్వాగతం పలికి వారికి అవసరమైన సదుపాయాలను కల్పించారు. జెట్ చెన్నై అధ్యక్షులు పి రవీంద్ర కుమార్ రెడ్డి, కోఆర్డినేటర్ పి కమల, సభ్యులు అన్నపూర్ణ, గజలక్ష్మి, పద్మలత, మహాలక్ష్మిలు పతకాలు సాధించిన అంధ విద్యార్థులకు అభినందిస్తూ జెట్ చెన్నై తరఫున డిజిటల్ హ్యాండ్ వాచ్లను బహుకరించారు. భవిష్యత్తులో మరెన్నో పతకాలు సాధించాలని చిన్నారులను ఆశీర్వదించారు. చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్ వద్ద నేత్ర విద్యాలయ విద్యార్థులను శాలువాలతో సత్కరించి వారికి అవసరమైన ఆహార పదార్థాలను అందజేసి సాగనంపారు. ఈ సందర్భంగా పి రవీంద్ర కుమార్ రెడ్డి మాట్లాడుతూ గురువు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి మంగళాశాసనాలతో నేత్ర విద్యాలయాలు ఎంతో గొప్పగా నిర్వహిస్తూ అంధుల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారని ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. విద్యతో పాటు క్రీడల్లోనూ ప్రోత్సహించడం, ప్రత్యేకించి క్రీడా కోచ్లను సైతం ఏర్పాటు చేసి నిజంగా గొప్ప విషయం అని పేర్కొన్నారు. కృషి, పట్టుదల ఉంటే అంధత్వం అడ్డురాదని నేత్ర విద్యాలయ విద్యార్థులు చాటి చెప్పారని ప్రశంసించారు. అంధ విద్యార్థులను తీసుకుని వచ్చిన నేత్ర విద్యాలయ ప్రిన్సిపల్ శిరీషకు, కోచ్లకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
జై శ్రీమన్నారాయణ. నేను జెట్ జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ హైదరాబాద్లో ఉన్న చిన్నజీయర్ స్వామి శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారిచే నడిపింపబడుతున్న నేత్ర విద్యాలయం నుంచి వచ్చాము. మేము మొత్తం 10 నుంచి 11 మంది వరకు వచ్చాము. నేను 100 మీటర్స్ మరియు లాంగ్ జంప్లో పార్టిసిపేట్ చేశాను. నాకు లాంగ్ జంప్లో గోల్డ్ మెడల్ వచ్చింది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. నేను నేత్ర విద్యాలయ కాలేజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. స్వామీజీ మాకు స్పోర్ట్స్లో చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తారు. స్వామీజీ పంపడం వల్ల మేము ఇప్పుడు చెన్నైకి వచ్చి నేషనల్స్ ఆడి, నేను నేషనల్స్లో బ్రాంజ్ మెడల్ గెలుచుకున్నాను. దానివల్ల స్వామీజీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ.
జై.
జై
జై శ్రీమన్నారాయణ. నా పేరు కావ్య. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేత్ర స్కూల్ నుంచి, నేత్ర కాలేజ్ నుంచి వచ్చినాను. మా స్వామీజీ గారు ఇక్కడ.
చెప్పమ్మా. మా స్వామీజీ నేత్ర విద్యాలయం నుంచి వచ్చాము.
మా స్వామీజీ నేత్ర విద్య నుంచి వచ్చినాము.
నీ దేంట్లో పార్టిసిపేట్ చేసావు?
1500.
ఏంది నాయనా?
1500 మీటర్స్లో.
1500 మీటర్స్? అమ్మ బాబోయ్! పార్టిసిపేట్ చేయడం పెద్ద గొప్పతనం. 1.5 కిలోమీటర్. Very good. పర్వాలే, ప్రైజ్ రాకపోయిన ఇబ్బందిలా, అది పార్టిసిపేట్ చేయడం గొప్పతనం.
ప్రోత్సాహంతో, శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ప్రోత్సాహంతో మేము నేత్రా కాలేజ్ నుంచి 8 మంది విద్యార్థులు వచ్చాము. 8 మంది విద్యార్థులు రావడంతో మాకు 2 గోల్డ్, 3 సిల్వర్లు, 1 బ్రాంజ్ మెడల్ వచ్చాయి. స్వామివారు స్పోర్ట్స్కి చాలా ప్రోత్సహిస్తారు. మాకు స్పోర్ట్స్తో పాటు స్పోర్ట్స్ చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. మా వాళ్ళ దగ్గర ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంటుంది.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
లగేజ్ వచ్చేటల్లా.
నా పేరు బలరాం. నేను మన నేత్ర కాలేజీలోంచి అథ్లెటిక్ కోచ్గా వర్క్ చేస్తున్నాను.
గజ గారు.
సో మనం నేత్ర కాలేజ్ నుంచి 8 మంది వచ్చామన్నమాట. సో సోమవారం కానీ మాకు స్పోర్ట్స్ పరంగా చాలా ఉత్సాహం కలిగిస్తున్నారు.
ఇది కోచ్.
సో సోమవారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. అలాగే ఈనాడు తరపున, సోమవారం తరపున మేము ఎప్పుడు రుణపడి ఉంటాం sir. Thank you so much.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మేము చిన్నజీయర్ స్వామి వారు నెలకొల్పిన నేత్ర విద్యాలయ అనే ఆశ్రమంలో నేత్ర విద్యాలయ అనే స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకుని వచ్చాము. స్కూల్ నుంచి మరియు కాలేజ్ నుంచి. ఇది అంధ విద్యార్థుల బాలబాలికల పాఠశాల మరియు కాలేజ్. ఇక్కడ వారికి ఉచితంగా విద్యను అందిస్తున్నాము. విద్యతో పాటు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మంచి ఆటలు పాటలు అన్నిటిలో శిక్షణ ఇస్తూ ఇప్పుడు మేము 23rd national పారా గేమ్స్కి తీసుకొచ్చాము చెన్నైకి. మొత్తం 12 మంది విద్యార్థులను తీసుకొచ్చాము. 12 మంది వివిధ పోటీల్లో పాల్గొన్నారు. అందులో అథ్లెటిక్స్లో 2 గోల్డ్, లాంగ్ జంప్లో 1 గోల్డ్, తర్వాత 2 సిల్వర్స్, 1 బ్రాంజ్ గెలుచుకోవడం అయింది. మొత్తము మనకి 7 పతకాలు సాధించారు. కాలేజ్ నేత్ర విద్యాలయ కాలేజీలో చదువుతున్న విద్యార్థులకి ఇది సీనియర్స్ కేటగిరీ కావడం వల్ల ఎక్కువ స్థానాలు సంపాదించుకున్నారు. చాలా టఫ్ కాంపిటీషన్ ఉన్నప్పటికీ కూడా మన విద్యార్థులు చక్కగా చేసి మంచి పర్ఫార్మెన్స్ చూపించి రాష్ట్ర స్థాయి తర్వాత ఇప్పుడు నేషనల్ మెడల్స్ సాధించగలిగారు. దీనివల్ల వీళ్ళకి ఇంటర్నేషనల్ అవకాశాలు కూడా కలిగే ఉన్నాయి. తప్పకుండా ఒలింపిక్స్లో, ఏషియన్ గేమ్స్లో అవకాశం కలుగుతుందని అనుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
అయితే మనకి మేము ప్రయాణం మొదలుపెట్టిన దగ్గర నుంచి మా వికాస్ తరంగిణి వారందరూ మంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు. రాజమండ్రిలో మాకు టిఫిన్స్ అయ్యి పంపించారు వికాస్ తరంగిణి వాళ్ళు. చెన్నై వచ్చిన దగ్గర నుంచి మమ్మల్ని చిన్న పిల్లల్లాగా అందరూ చక్కగా రిసీవ్ చేసుకుని మాకు కావాల్సిన అవసరాలన్నీ వాళ్ళు అందిస్తూ, మాకు కావాల్సిన భోజనాలు ఏంటి, సౌకర్యాలు అన్నీ చక్కగా చూసుకుంటూ మమ్మల్ని కొత్త ప్లేస్కి వచ్చామన్న ఫీలింగ్ లేకుండా మంచిగా చూసుకున్నారు. చెన్నై వికాస్ తరంగిణి మరియు జెట్ వారు మాకు అన్ని సౌకర్యాలు కలిగించారు. Thank you very much. జై శ్రీమన్నారాయణ. ఈ మెడల్స్ అన్ని తీసుకున్న తర్వాత నిన్న రాత్రి మాకు తెలిసింది, మన కొచ్చిలోని Indian women cricket team, Indian teams అందరూ కలిసి, అంటే కేరళ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక వీళ్ళందరితోటి సిరీస్ సాగుతుంది. దీనికి మళ్ళీ ఇందులో మన స్కూల్ నుంచి 12 మంది విద్యార్థులు పాల్గొంటుండగా వాళ్ళందరూ విజయనగరంలో బయలుదేరారు. వాళ్ళతో పాటు ఇక్కడ ఉన్న రవణి, దుర్గా వీళ్ళిద్దరూ కూడా ఇక్కడ జాయిన్ అవుతున్నారు. వీళ్ళని తీసుకుని మాధురి వెళ్తుంది. వీళ్ళందరూ కూడా మనకి క్రికెట్ ఆడతారు. ఆంధ్రప్రదేశ్ తరఫున క్రికెట్ ఆడడానికి వెళ్తున్నారు. వీళ్ళు కూడా కప్పు గెలుచుకుని వస్తారని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
3 రోజుల నుంచి 23 నేషనల్ పారా ఒలింపిక్స్ కాంపిటీషన్ ఇక్కడ జరుగుతున్నాయి. ఈ యొక్క సంస్థలో పాల్గొనేదానికి మా స్వామి గారు శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి సంస్థల నుంచి ఒక 10 స్టూడెంట్స్ వైజాగ్ నుంచి, శంషాబాద్ నుంచి వచ్చారు. వాటిల్లో పాల్గొన్న వాళ్ళల్లో ఒక 3 గోల్డ్ మెడల్, ఒక 2 సిల్వర్ మెడల్, 2 బ్రాంజ్ మెడల్ గెలిచారు. ఇవన్నీ స్వామి గారు ఒక మంగళాశాసనం జరుగుతున్నాయి. జై శ్రీమన్నారాయణ.